ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక అపర్ణకి అలాగే సుభాష్కి పెళ్ళైతే చేస్తారు రాజ్ కావ్య. ఇంట్లో అందరూ కూడా సంబరంగా డ్యాన్సులు అయ్యి చేస్తూ ఉంటే ఇక ఒకవైపు రాహుల్ చెప్పిన ఇక మాటలకి స్వప్న ఫోన్ తీసుకొని వచ్చి అందరి ముందు చూపిస్తుంది. ఆపండి, మీరందరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఇక్కడ ఎవ్వరికీ తెలియకుండా ఈ రాజ్ కావ్య ఇలాగ చేస్తున్నారు అని చెప్పి అనగానే ఏం చేస్తున్నారు స్వప్న అని చెప్పి అడుగుతారు. అప్పుడే రాజ్ ఫోన్ని చూపిస్తుంది స్వప్న. ఇదిగోండి రాజ్ ఆర్ అనే జ్యువెలరీ ఇక కంపెనీ అనేది ఎవరికీ తెలియకుండా పెడుతున్నారు. ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి అందరి ముందు ఇక బయట పెడుతుంది. అంతే, ఒక్క క్షణం ఇక రాజ్ కావ్య షాక్ అయిపోతారు. కావ్య అంటే స్వప్నక్క ఇందాక రూమ్లోకి వచ్చింది ఈ విషయం గురించేనన్నమాట. స్వప్నక్క ఈ రకంగా ఎందుకు తయారైంది, మళ్ళా పాత స్వప్నక్కలాగా తయారవుతుందా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఏంటి రాజ్ మాట్లాడవేంటి? ఈరోజు ఈ ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ దానికి కారణం తెలిస్తే మీరందరూ కూడా బాధలు పడిపోతారు. ఈరోజు ఈ విషయం తేలాల్సిందే అని చెప్పి స్వప్న ఇక ఫోన్లో ఆరని ఇక జ్యువెలరీ గురించి అడుగుతుంది. వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అడుగుతాడు రాజ్కి, ఏంట్రా ఇదంతా, ఆర్ జ్యువెలరీ ఏంటి అని చెప్పి అనగానే రాజ్ సైలెంట్గా ఉంటాడు. వెంటనే రుద్రాణి, ఏంటన్నయ్యా నువ్వు ఇంకా చిన్నపిల్లవాళ్లాగా ఆర్ జ్యువెలరీ ఇక స్టార్ట్ చేసి హ్యాపీగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఆస్తి మొత్తం కూడా వాళ్ళ పేరు మీదకి ఇక ట్రాన్స్ఫర్ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అందరికీ ఉమ్మడి ఆస్తిని కదా, అదైతే ఏదో రకంగా ఉమ్మడిగా ఎంతో కొంత సగమే వస్తుంది. అదే సీక్రెట్గా జ్యువెలర్స్ వేరే జ్యువెలరీ పెడితే మొత్తం క్రెడిట్ అంతా రాజ్ కావ్యకే అవుతుంది కదా, ఆ విషయం ఇంట్లో చెప్పకుండా అందుకే మెయింటైన్ చేసినట్టున్నారు అని చెప్పి అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు గురించి మాట్లాడే అర్హత నీకుందా అసలా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అయ్యయ్యో వదిన, నీ కొడుకు గురించి మాట్లాడే అర్హత నాకు లేదు, కానీ నీ కొడుకు ఎందుకు మాట్లాడకుండా ఉన్నాడో దానికి సమాధానం అడుగు. అసలు ఈరోజు ఆర్ జ్యువెలరీ గురించి అన్నయ్య మీకు తెలుసా, నాన్న మీకు తెలుసా? అంతెందుకు ఈ ఇంట్లో నా కొడుకు నా కొడుకు అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉన్నావు కదా వదిన, నీకైనా తెలుసా అనగానే ఎవ్వరూ మాట్లాడరు. అప్పుడు సుభాష్ అంటాడు, ఏంట్రా రాజ్, రుద్రాణి ఆ రకంగా మాట్లాడుతుంటే సమాధానం చెప్పవేంటి అనగానే ఇక వెంటనే కూడా అవును అత్త చెప్పింది నిజమే అని చెప్పి అంటాడు. అంతే, దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి ఇంట్లో అందరికీ కూడా. వెంటనే అక్కడే ఉన్న స్వప్న, చూసారా ఇంట్లో ఎవరికీ తెలియకుండా రాజ్ ఇలా చేయటం ఎంతవరకు కరెక్టు అని చెప్పనగానే వెంటనే స్వప్నని, అక్క నీకు తెలీదు ఊరుకో అని చెప్పి కావ్య అనగానే, చాలే ఊరుకోవే, నువ్వు నన్ను నా క్షేమం గురించి నన్ను అలాగే రాహుల్కి మంచి ఆపర్చునిటీ ఇస్తున్నారని అనుకున్నాను, కానీ నీ మనసులో ఇంత కుట్రుందని నాకు ఇప్పుడు తెలిసింది. ఇద్దరూ కలిసి ఇక వేరేగా కంపెనీ పెట్టారు అంటే అర్థం ఏంటి? నా భర్త ఆ కంపెనీలో ఉంటూనే మీకు చాకరీ చేస్తూ ఉంటే మీరు ఇంకొక సపరేట్గా కంపెనీ పెట్టి అందులో కూడా మీరే డబ్బులు తెప్పించుకొని అందరి ముందు మీరే గొప్ప వాళ్ళు అయిపోవాలనేనా? అయినా ఉమ్మడిగా ఉన్నప్పుడు అందరికీ సంబంధించిన విషయాలు అందరికీ చర్చించాలి, అంతేగాని సీక్రెట్గా పెట్టడం ఏంటి? రేపు ఏదో ఒకటి అయితే నా భర్తే కదా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అంటుంది స్వప్న. వెంటనే అక్కడే ఉన్న రాజ్, చాలు స్వప్న చాలు, నీ భర్తకి వచ్చిన నష్టం ఏమీ లేదు, ఎందుకంటే నేను అసలు ఆర్ జ్యువెలరీనే పెట్టలేదు కాబట్టి అనగానే ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది స్వప్న. అది మరి ఈ ఫోన్లో ఆర్ జ్యువెలరీ అని ఉంది అనగానే ఆర్ జ్యువెలరీనే ఉంటుంది, ఏ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఆర్ లేదా? రాజ్ అంటే నేనే, ఏ ఆ మాత్రం అర్హత నాకు లేదా? ఏ తాతయ్య కంపెనీ విషయంలో ఆర్ అనే లెటర్ కలిసి వచ్చిందనే కదా మనం సింబల్లో స్వరాజ్ అని చెప్పి రాజ్ అనే లెటర్ని మనం యూజ్ చేసింది. అదే నేను కొంచెం మోడిఫికేషన్ చేసి ఆర్ జ్యువెలరీ అని చెప్పి కొంచెం కొత్తగా స్టార్ట్ చేశాను. అయినా ఒక కంపెనీ బోర్డుకు సంబంధించిన బోర్డుని తీసుకుని వచ్చి అందరి ముందు ఏంటి స్వప్న ఈ రకంగా అడుగుతున్నావు, నువ్వు ఇంత అమాయకురాలు అని అస్సలు అనుకోలేదు అని చెప్పి రాజ్ అయితే షాక్ ఇస్తాడు. ఒక్క క్షణం దిమ్మ తిరిగిపోతుంది స్వప్నకి. అంటే మీరు సపరేట్గా ఏది స్టార్ట్ చేయలేదా అనగానే ఎలాంటిది స్టార్ట్ చేయలేదు, అయినా సపరేట్గా స్టార్ట్ చేస్తానని ఎందుకు అనుకున్నావు? ఇన్ని సంవత్సరాలుగా మన కంపెనీ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నప్పుడు రెండో కంపెనీ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వస్తుంది? ఇదంతా కూడా నువ్వు అపోహపడ్డావు. అంతేకాదు నా ఫోన్ కూడా సీక్రెట్గా చూసి ఆ ఫోన్లో ఉన్న విషయాలు ఇంతమంది మధ్య అడుగుతున్నావంటే దీనికి కారణం రాహుల్ అని నాకు అర్థమైంది. రాహుల్ రాహుల్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్ అయితే. ఇక ఒక్క క్షణం రాహుల్ కిందకి వస్తాడు. వచ్చి, ఏంటి రాజ్ నువ్వు ఈ రకంగా అబద్ధాలు ఆడుతున్నావు? నా కళ్ళారా చూశాను, మీరు రాజ్ జ్యువెలర్స్ అని చెప్పి ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా పెట్టావని నాకు తెలుసు. నేను మార్నింగే మేనేజర్తో మాట్లాడాను అనగానే, చూడు రాహుల్, నువ్వు ఎండీ చైర్లో కూర్చొని ఇప్పటి వరకు ఏ పవరు లేదని బాధపడుతున్నావంటే నాకు ఇప్పుడు అర్థమైంది. నీ మనసు ఇంకా మారలేదు, అందుకే ఈరోజు నా గురించి ఈ రకంగా అపోహపడ్డావు. ఆర్ జ్యువెలరీ అంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిందే ఆర్ లెటర్.
దానికి సంబంధించిందే వేరొక బ్రాంచ్ ఆఫీస్. బ్రాంచ్ ఆఫీసుకి వేరే కంపెనీకి కూడా నీకు తేడా లేదంటే నాకు చాలా నవ్వు వస్తుంది. I mean నీ అమాయకత్వానికి నాకు చాలా జాలనిపిస్తుంది అని చెప్పి రాజ్ మాట తిప్పుతాడు. అంతే, దెబ్బకి నోరు మూసుకుంటాడు రాహుల్ అయితే. ఏంటి రాహుల్ మరీ ఇంత ఘోరంగా వేరే బ్రాంచ్ ఆఫీస్ని కంపెనీ అని చెప్పావా అని చెప్పి స్వప్న అనగానే, అది కాదు అని చెప్పి అనగానే, ఇంకా చాలు, నా కొడుకు గురించి ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు? అయినా స్వప్న, ఈరోజు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నీకు తెలీదా? అందరి ముందు నా కొడుకునొచ్చి నిలదీస్తున్నావు అని చెప్పి సుభాష్ అంటాడు. అయ్యయ్యో సారీ అంకుల్, నేను ఏదో తప్పు చేశాను. ఈరోజు నిజంగానే నా మనసంతా పాడైపోయింది. రాజు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారా అని చెప్పి అనుకున్నాను తప్ప వేరొక ఆఫీస్ అని అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించు రాజ్, కావ్య నన్ను క్షమించవే. నా మనసంతా కూడా ఒక రకంగా అయిపోయింది, అందుకే అందరి ముందు తెచ్చి ఫోన్ చూపించాల్సి వచ్చింది. సారీ రాజ్, నన్ను క్షమించు. వేరే బ్రాంచ్ అని నాకు తెలియలేదు, వేరే కంపెనీ అని చెప్పి అనుకున్నాను అని చెప్పి అందరి ముందు సారీ అడుగుతుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న రాహుల్కి నోటి వెంట మాట రాదు. రాజ్, ఇంత మాట మార్చేస్తావా? చూస్తూ చూస్తూ ఈ రకంగా అందరినీ ఓటరించేస్తావా? కంపెనీ గురించి తెలిసిన మరుక్షణం నువ్వు వెంటనే కూడా ఏదో జాగ్రత్త పడతావని నాకు తెలుసు. ఇప్పుడు నేను పలానా అడ్రస్ అని చెప్పి చూపించినా అందులో బ్రాంచ్ ఆఫీస్ అనే చెప్తావు. కాబట్టి ఈ విషయం ఇక్కడతో వదలను, ఈరోజు మాత్రమే వదిలేస్తాను. కానీ రేపటి రోజు నిన్ను అందరి ముందు పట్టిస్తాను చూడు అని చెప్పి ఇక వెంటనే మనసులో అయితే అనుకుంటాడు. ఇక అందరి ముందు బాగోదని, సారీ రాజ్, నన్ను క్షమించు, ఈరోజు మేనేజర్ నాకు వేరొక ఫైల్ అని చెప్పి వేరొక రకంగా చెప్పాడు, అది నేను వేరొక రకంగా అర్థం చేసుకున్నాను, సారీ రాజ్ అని చెప్పి అనగానే, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు కదరా రాహుల్, ఈ ఇంట్లో నీ మీద నమ్మకం పెట్టి కంపెనీకి పంపిస్తే నువ్వు ఈ రకంగా రాజుని ఎంక్వైరీలకు దిగుతున్నావా? అందుకే ఎవరి పని ఆలే చెయ్యాలి, కుక్క పని కుక్క చెయ్యాలి, గాడిద పని గాడిద చెయ్యాలి అనగానే దెబ్బకి మొహం కొట్టేసినట్టు అయిపోతుంది రాహుల్కైతే. ఇక రుద్రాణి సంగతి ఇంక చెప్పనవసరం లేదు. ఇక వెంటనే సైలెంట్గా ఉంటే, హలో రుద్రాణి, ఇప్పుడేమి మాట్లాడవేంటి? రాజ్ గురించి ఏవేవో వాగావు కదా అనగానే, అది రాజ్ ఇప్పుడు వరకు కంపెనీ సపరేట్ కంపెనీ గురించి చర్చ జరిగింది తప్పించి బ్రాంచ్ ఆఫీస్ గురించి ఏ రోజు రాజ్ చెప్పలేదు కదా అనగానే, అక్కడే ఉన్న సీతారామయ్య నాకు చెప్పాడు, నాకు చెప్పాడు, నీకేం చెప్పలేదు, నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. బ్రాంచ్ ఆఫీస్ గురించి కూడా రుద్రాణి కంట ఇక నుంచి చెప్పు రాజు అనగానే ఇంట్లో అందరూ కూడా రుద్రాణి వంక ఒక రకంగా చూస్తారు. రుద్రానికి తల తీసేసినట్టు అనిపిస్తుంది. వెంటనే అంత వెటకారం వద్దులే, నాకు తెలియదు కదా, స్వప్న ఒక్కసారిగా ఆ రకంగా ఫోటోను చూపిస్తే ఎవరైనా నమ్మేస్తారు కదా అనగానే, నమ్మడం వేరు, నోరు జారిపోవడం వేరు రుద్రాణి, నీకు బాగా అలవాటైపోయింది చెప్పడం, చెప్పిన తర్వాత విరిగిపడి మాట్లాడడం, ఆ తర్వాత సైలెంట్ అయిపోవడం, అందుకే నోరు అదుపులో పెట్టుకోమనేది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రుద్రాణిని తిడుతుంది. మొత్తానికైతే ఇక అపర్ణని అలాగే ఇక సుభాష్కి పెళ్లి జరగడం, ఇద్దరు కూడా ఇక బంతి ఆటలు ఆడించడం, ఇద్దరిని మరొకసారి తలంబ్రాలు వేయించి ఇక చాలా ఎంజాయ్గా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేస్తుంది. రాహుల్ అయితే ఇక అదంతా చూసి ఓర్చుకోలేడు. ఇక వెంటనే పక్కకి వెళ్ళిపోతాడు. రుద్రాణి వచ్చి, ఏరా నీకు ఏమైంది, నోరు విప్పి చెప్పలేకపోయావేంటి, నీ కల్లారా చూసావు కదా అనగానే, మమ్మీ నా కల్లారా చూశాను, కానీ అది వెంటనే బ్రాంచ్ ఆఫీస్ అని రాజ్ చెప్తాడు, అందుకే అక్కడ ఏమీ మాట్లాడలేదు, కానీ ఖచ్చితంగా రాజ్ మాత్రం వేరే కంపెనీ పెడుతున్నాడు మమ్మీ, అది నాకు బాగా తెలుసు అనగానే, మరి నీకు బాగా తెలిసినప్పుడు ఏ రకంగా ప్రూవ్ చెయ్యాలో ఆలోచించరా అనగానే, ఈ రోజు నుంచి అదే పని మీద ఉంటాను, రాజ్ నాకు ఏదో ఒక టైంలో దొరకకుండా పోడు, ఖచ్చితంగా అది అందరి ముందు ప్రూఫ్తో సహా బయట పెడతాను అని చెప్పి ఇక అంటాడు రాహుల్ అయితే. ఇక 30 సంవత్సరం పెళ్లి రోజు వేడుకలు అయిపోయిన తర్వాత ఇంట్లో అందరూ కూడా నార్మల్ స్థితికి అయితే వస్తారు. ఇక రాజ్ అయితే నిద్రపోతూ ఉంటే కాల్స్ మీద కాల్స్ వస్తూ ఉంటాయి. ఇక వెంటనే కూడా అటెండ్ చేస్తూ ఆ పని చేసేయండి, ఇక్కడ ఆ ఫైల్స్ అటు పంపించేసేయండి అని చెప్పి హడావుడి హడావుడిగా మాట్లాడుతూ ఉంటాడు. అది మొత్తం కూడా ఇక రుద్రాణి అయితే వింటూ ఉంటుంది. కింద వాళ్ళందరూ కూడా ఇక రాజ్ ఏదో హడావుడిలో ఉన్నాడని అర్థం చేసుకుంటారు. ఇక వెంటనే స్వప్నని తీసుకుని వస్తుంది. స్వప్న, నువ్వు ఎంతసేపు నువ్వు కావ్యని నమ్ముతావు, రాజుని నమ్ముతావు, నా కొడుకు కూడా అలాగే తయారయ్యాడు. కానీ పాపం నా కొడుకుకు జరుగుతున్న అవమానం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, ఒకసారి అక్కడ చూడు అనగానే ఏంటబ్బా అని చెప్పి స్వప్న చూస్తుంది. రాజ్ నిద్ర మత్తులోనే అన్ని వ్యవహారాలు చెప్తూ ఉండటం గమనిస్తుంది. చూసావు కదా, నీ భర్త ఏమో పొద్దున్న పొద్దున్నే ఆఫీస్కి వెళ్తే కానీ అక్కడ ఖాళీగా కూర్చోవడం, కానీ ఇక్కడ రాజ్ బెడ్ మీదే అన్నీ చెప్పేయడం, నీకు ఏమనిపిస్తుంది? నీ భర్త చాలా చక్కగా అందరి ముందు ఫూల్ అనిపిస్తుందా అనగానే చాలు ఆపండి అని చెప్పి ఇక కిందికి వచ్చి అందరి ముందు అక్క కావ్య కావ్య అనగానే ఏంటక్క ఏం కావాలి అనగానే ఏమీ వద్దు, నన్ను కాస్త ప్రశాంతంగా ఈ ఇంట్లో ఉండనిస్తావా కావ్య అనగానే ఏమైందక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే నా భర్తకి ఎంత అవమానం జరుగుతుంది, ఈరోజు రాజ్ ఆఫీస్కి వెళ్ళకపోయినా బెడ్ మీదే అన్ని వివరాలు చెప్పేస్తున్నాడు. కానీ నా భర్త అలా కాదు, మార్నింగే లేచి ఆఫీస్కి వెళ్ళాడు, కానీ ఖాళీగా కూర్చుంటున్నారు. ఈ విషయం నీకేమన్నా కొంచెమైనా కరెక్ట్ అనిపిస్తుందా? నా భర్త అంటే ఇంట్లో అందరికీ లెక్కలేదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా ఇక వింటూ సీతారామయ్య ఇందిరాదేవి అయితే ఇక ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. చూడమ్మా స్వప్న, నీ భర్తకి వచ్చిన డోకా ఏమీ లేదు, వాడు మంచి గురించి రాజ్ కావ్య వాడిని ఆఫీస్లో పెట్టించారు. అలాంటిది నారు పోసిన వాళ్ళు నీరు పోయిరా అని పెట్టించిన వాళ్ళు వాడి బాగోగులకే కదమ్మా పెట్టించారు. రాజ్ ఏడి అనగానే అప్పుడే రాజ్ వస్తాడు. ఒరే రాజ్, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా అని చెప్పనగానే నేను ఎప్పుడో చెప్పాను కదా నానమ్మ, కళావతి డెలివరీ వరకు ఆఫీస్కి వెళ్ళేది లేదని అనగానే మరి అలాంటప్పుడు నువ్వు బెడ్ మీదే పొద్దున్న పొద్దున్నే ఆఫీసు వివరాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? ఎంతో కొంత వాడికి కూడా అప్పచెప్పు. ఎంతైనా రాహుల్కి ఈ మధ్య మంచితనం ఎక్కువైంది, ఇంట్లో సిన్సియర్గా పొద్దున్నే ఆఫీస్కి వెళ్తున్నాడు కాబట్టి వాడికి కూడా కొన్ని విషయాలు ఇన్వాల్వ్ చెయ్యాలి అనగానే స్వప్న వంక చూస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఏంటి రాజ్ నన్ను చూస్తున్నావు? నా గురించి నీకు బాగా తెలుసు రాజ్, నేను ఏ రోజు కూడా ఎవరి గురించి కూడా తప్పుగా అనుకోను. కానీ ఈరోజు మీరిద్దరూ నా భర్త విషయంలో చేస్తుంది నాకు తప్పు అనిపిస్తుంది. దయచేసి మీ మనసులో నా భర్త మీద ఇంకా ఒపీనియన్ మారలేదని చెప్పండి. నేను మామూలుగానే ఉంటాను, కానీ అందరి ముందు రాహుల్ మంచోడని మీరు చెప్పడమే తప్పించి రాహుల్కి ఎలాంటి బాధ్యత అప్పచెప్పట్లేదు. అటు చూస్తే ఆఫీసులో నా భర్తని హేళనగా చూసి నవ్వుతున్నారు అని చెప్పి బాధపడుతుంది. ఇంకా అప్పుడే కావ్య, అక్క నువ్వు బాధపడనవసరం లేదు, ఏమండి ఈరోజు నుంచి రాహుల్ అంతటా రాహులే అన్నీ చూసుకునేలాగా చెయ్యండి, మనం ఎప్పుడో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనగానే, ఏ నా కొడుకుని మీరు చెక్ చేస్తారా? నా కొడుకు దొంగలా కనబడుతున్నాడా అని చెప్పి రుద్రాణి అంటుంది. ఏ నీ కంటికి దొరలా కనిపిస్తున్నాడా రుద్రాణి అని చెప్పి ప్రకాశం అంటాడు. అన్నయ్య అనగానే చాలు ఆపు, రాజ్ కావ్య వాణ్ణి ఎండీని చేసి కంపెనీలో పెడితే వాడు దొంగనుకొని ఇస్తారా ఏంటి? ఏరా రాజ్, అంతవరకు వాణ్ణి పంపించి వీళ్ళతో ఇన్ని మాటలు ఎందుకురా పడతావు? తాడో పేడో వాడి మంచితనమో చెడ్డతనమో వాడికి కొన్ని రోజులు ఎంతో కొంత బాధ్యత అప్పచెప్పండి, రోజు స్వప్న బాధ చూడలేకపోతున్నాం అని చెప్పి అనగానే ఇక ఒకవైపు సుభాష్ కూడా అవునరా, కొంత బాధ్యత వాడికి అప్పచెప్పు, వెనక నుంచి మనమందరం ఉన్నాం కదా, మనం చూసుకుంటాంలే అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా రాజుని ప్రెజర్ చేసేసరికి బాధ్యత ఇక రాహుల్కైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక మొత్తానికైతే రాహుల్ ఇక ఎండీగా అన్ని పవర్సు చేతిలోకి వచ్చేలాగా చేసుకుంటాడు. ఇక ఇటు చూస్తే కావ్య రోజు ఎక్సర్సైజ్లని, వాకింగ్ అని ఇక తనకి నచ్చినట్టు ఉండటం జరుగుతుంది. కావ్యలో ఉన్న ఇక క్వాలిటీస్ అన్నీ కూడా రాజ్ చూసి ఆశ్చర్యపోతాడు. కళావతి, నువ్వు నిజంగానే కళావతివి. రోజు నీలో ఉన్న ఈ రకమైన మార్పు దేనివల్ల అనగానే, ఏమండి మనిషి తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. నా గర్భసంచి వీక్గా ఉందని, నేను కనలేనని, అందుకని నన్ను డాక్టరు కనత్తన్నారు. కానీ నేను కంటానని నా ధ్యేయంగా పెట్టుకున్నాను. ఈరోజే చూశాను. నా మనసులో ఉన్న మాట మీకు చెప్తాను చూడండి. ఎప్పటికైనా మనం కరెక్ట్గా ఉంటే మన కడుపులో బిడ్డ కూడా కరెక్ట్గానే ఉంటుంది. ఈ రోజు నుంచి నేను హెల్తీగా కొంత లైఫ్ స్టైలు స్టార్ట్ చేస్తున్నాను. అంతెందుకండి, ఒక హాస్పిటల్లో ఈ రకంగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఏ ఫుడ్ తినాలి, ఏ రకంగా నిద్రపోవాలి, ఏ రకంగా స్ట్రెస్ లేకుండా ఉండాలి, ఇవన్నీ కూడా ఇక ఒక హాస్పిటల్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. వాళ్ళతో మాట్లాడాను. మీరు ఎలాగో ఆఫీస్ పనులు చూసుకోవట్లేదు కాబట్టి మీరు నేను ఒక 2 నెలల పాటు ఆ ట్రైనింగ్లో ఉందామండి, దయచేసి నా మాట నమ్మండి అనగానే, కళావతి 2 నెలలు కాదు, ఆ డాక్టర్ చెప్పింది నువ్వు మర్చిపోయావా, నువ్వు 9th month వరకు క్యారీ చెయ్యకూడదు అనగానే, ఏమండి నాతో పాటు వస్తున్నారా రావట్లేదా, మీరు రాకపోతే నేనే వెళ్తాను అనగానే, ఎందుకు చచ్చినట్టు వస్తాను అని చెప్పి ఇక రాజైతే ఇంట్లో ఇక కావ్య గురించి వేరే రకమైన అబద్ధం చెప్పి కావ్యని తీసుకుని హాస్పిటల్లో ట్రైనింగ్ కోసం వెళ్తాడు. మరొక పక్క అప్పు అలాగే కళ్యాణ్ కూడా రోజు కూడా అటు ఇటు వెళ్ళడం, కావ్యలాగే అప్పు కూడా ఎంతో కొంత బయటకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉన్న క్రమంలోనే రాహుల్ ఇక కిమ్మిని బొమ్మని, బొమ్మని కిమ్మిని చేసి ఆఫీస్ వివరాలన్నీ సేకరించి అందరి దగ్గర పెద్ద పెద్ద ఆర్డర్స్ అన్నీ తీసుకొని వాళ్ళందరి దగ్గర చెక్స్ అన్నీ కూడా తన అకౌంట్లో వేయించుకొని చాలా డబ్బుని దోచేస్తాడు. ఇక కంపెనీ వివరాలు అందరికీ కూడా తెలిసి ప్రతి ఒక్కరూ కూడా కంపెనీ గురించి బ్యాడ్గా అనుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇక కరెక్ట్గా రాజ్ కావ్య వాళ్ళు వెళ్ళి వచ్చే లోపల కంపెనీని పూర్తిగా దిగజార్చేసి ఇక అదన పాతానికి తొక్కేస్తాడు రాహుల్ అయితే.
ఇక కంపెనీ పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్, రుద్రాణి ఇద్దరు కూడా డబ్బుని అలాగే గోల్డ్ని నొక్కేసి వాళ్ళు ఏమీ తెలియకుండా సైలెంట్గా ఉంటారు. నేను అనవసరంగా ఎండీ చైర్లో నన్ను కూర్చోపెట్టారు, నన్ను నమ్మించి మోసం చేశాడు మేనేజర్ అని చెప్పి తన మనిషిని ఒక మనిషిగా పెట్టుకొని తనతో ఇక నష్టపోయినట్టుగా, అలాగే ఆఫీస్లో తన అందరూ తనని చీటింగ్ చేసినట్టు ఇక రాహుల్ అయితే నార్మల్గా అమాయకుడిలాగా ఇంటికైతే వస్తాడు. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి ఈరోజు అందరికంటే నెంబర్ 1లో ఉన్న స్వరాజ్ కంపెనీ 5వ స్థానానికి పడిపోయిందా? ఏం చెప్తున్నావు రాహుల్? అసలు నిన్ను నమ్మి ఆఫీస్ చేతిలో పెట్టడమే చాలా చెడ్డ పని అని చెప్పి సుభాష్ అనగానే, ఏంటన్నయ్యా ఎక్కువ మాట్లాడుతున్నారు, నా కొడుకు 5వ స్థానంలో పెట్టడం కాదు, రాజ్ మూలంగానే అలా అయ్యింది. అయినా నా కొడుకు ఇంకా 5వ స్థానంలోకైనా ఉంచేలాగా చేశాడు. అదే రాజ్ అయితే పెళ్ళాన్ని తీసుకుని షికారులకు పోయి కంపెనీని నట్టేట్లో వదిలేశాడు అని చెప్పి రుద్రాణి కావ్యరాజు మీద మొత్తం కూడా నెట్టేస్తుంది. అసలు ఏమి మనసులో పెట్టుకోకపోతే సపరేట్గా ఒక ఆఫీసుని పెట్టాలనుకుంటాడు అనగానే, మళ్ళా అదే మాట మాట్లాడతావేంటి, అసలు ఏమనుకుంటున్నావు నా కొడుకు గురించి అని చెప్పి సుభాష్ ఇక గట్టిగానే ఇక రాహుల్ని రుద్రాణిని తిట్టడం జరుగుతుంది. ఇక రాజ్ కావ్య ఇంటికి తిరిగి వస్తారు. ఇంటికి తిరిగి వచ్చే లోపల మొత్తం మీద ఆఫీస్ అయితే డౌన్ఫాల్ అయిపోతుంది. అది ఖచ్చితంగా మళ్ళా యాజ్ యూజువల్గా పైకి తీసుకురావడం కోసం ఏమీ చేయలేని పరిస్థితి. ఇక వెంటనే రాజ్ అప్పుడు రంగంలో దిగుతాడు. చూడండి డాడీ, ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు మీరందరూ నన్ను నిలదీశారు, సపరేట్ కంపెనీ స్టార్ట్ చేస్తున్నావా అని. నేను కాదని అబద్ధం చెప్పాను. కానీ నిజానికి సపరేట్ కంపెనీ పెట్టడం వల్లే ఈరోజు మన అందరం కూడా రోడ్డు మీదకి రాలేదు అనగానే, ఏమైందిరా రాజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఏంటి వీడు ఏం మాట్లాడుతున్నాడబ్బా అని చెప్పి చూస్తూ ఉంటే, డాడీ ఈరోజు నేను ఆర్ జ్యువెలర్సీ అనే విషయం గురించి మీ అందరికీ చెప్పబోతున్నాను. మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ 5వ స్థానంలో పడిపోయింది అంటే, ఆర్ జ్యువెలర్స్ నెంబర్ 1 పొజిషన్లో వచ్చింది అంటే అది ఎవరిదే కాదు, మాదే. నేను కావ్య ట్రైనింగ్ పీరియడ్కి వెళ్ళాము. అలాగే కంపెనీ వివరాలన్నీ చూసుకొని ఆ కంపెనీ ముందు ఫోకస్ చేశాను. కళావతికి హాస్పిటల్లో కొంత ట్రీట్మెంటు, అలాగే నేను మన కంపెనీ మీద ఫోకస్ రెండు పెట్టాను. రాహుల్ ఏ విధంగా ఎండి పోస్టుకి సరిపోడు. రాహుల్కి ఎంతసేపు అడ్డగోళంగా సంపాదించాలి, అప్పనంగా వేరొకల ఆస్తి తీసుకోవాలి, ఇంతకు తప్పించి వేరొక నాలెడ్జే లేదు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రాజ్, రాహుల్ గురించి అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి స్వప్న అనగానే, చూడక్క నువ్వు మోసపోయావు, నువ్వు ఎన్నిసార్లు మోసపోతావక్క, నీ గురించి నేను బాగా ఆలోచించి రాహుల్కి ఇక ఎండీ చైర్లో కూర్చోపెట్టాను. కానీ నిన్ను బాగా మార్చేసి నీ గురించి నిన్ను అడ్డం పెట్టుకొని రాహుల్ ఎన్ని పొరపాట్లు చేశాడో నీకు కంటికి వినపంపుగా చూపిస్తాను అని చెప్పి టీవీకి కనెక్ట్ చేసి రాహుల్ బాగోతాన్ని మొత్తం కూడా ఇక కావ్యరాజ్ అయితే చూపిస్తారు కుటుంబానికి. రాహుల్ ఇక డబ్బుని తీసుకోవడం, ఇక అకౌంట్లో డబ్బుని ఇక సూట్ కేసులో పెట్టుకోవడం, అలాగే గోల్డ్ బిస్కెట్స్ని నొక్కేయడం, ఇంట్లో అందరి ముందు మంచివాళ్ళ నటిస్తూ అటు ఇటు వెళ్తూ డబ్బుని ఏ విధంగా చేతికి దొరికినంత దోచేయడం జరుగుతూ ఉంటుంది. అదంతా చూసి దెబ్బకు షాక్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం. ఇక వెంటనే రుద్రాణి వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అసలు సిసలైన వీడియోని చూపిస్తాడు. రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇక రూమ్లో మాట్లాడుకోవటం, ముఖ్యంగా రుద్రాణి అన్న మాటలు దుగ్గిరాల కుటుంబానికి చాలా బాధను కలిగిస్తాయి. ఒరే రాహుల్, ఈ ఆస్తి మొత్తం కొట్టేసి అందరినీ రోడ్డు మీదకి తీసుకురావాలి. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నేలమట్టం చేసి మనం ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేసుకోవాలి. వీళ్ళ మోచేయి నీళ్లు తాగటం కంటే మనం మోచేయి నీళ్లు తాగేలాగా చెయ్యాలిరా. నీ భార్యని వదిలేసి హ్యాపీగా మరొక పెళ్లి చేసుకొని నీ సంతోషమైన క్షణాలని నువ్వు గుర్తు తెచ్చుకో. ఇక నుంచి ఇంటికి నేనే పెత్తనదారిని అని చెప్పి అన్న మాటలు. అలాగే ఇక మొత్తం మీద ఇక సీతారామయ్యని ఇక ఇంట్లో అందరి ముందు బాగా ప్రెజర్ చేసి అతని ద్వారా ఆస్తిని కొట్టేయాలని, వీలై ఉంటే సీతారామయ్యని లేపేయాలని అన్నట్టు మాట్లాడుకుంటారు. ఇక ఆ మాటలన్నీ ఇక విని దుగ్గిరాల కుటుంబం సహించలేదు. మొత్తం మీద ఇక రాహుల్కి రుద్రానికి ఇక మొత్తం మీద ఇంట్లో నుంచి ఇక బయటికి పంపించేమని ఇక సుభాష్ అయితే అనుకుంటాడు. ఇక ఇందిరాదేవి నోటి వెంట మాట కూడా రాదు. అమ్మ అది అనగానే చంప చెల్లు చెల్లుమని మోగిస్తుంది ఇందిరాదేవి రుద్రాణివి. ఎవరు అమ్మ, ఎవరికి అమ్మ? నువ్వు నాకు కూతురువా? నువ్వు కూతురువైతేనా ఇలాంటి మాటలు మాట్లాడతావా? నువ్వు నీ కొడుకు కలిసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నేలమట్టం చేయడం కోసమే ఈ ఇంట్లో దాపరించారని మాకు ముందే తెలిస్తే ఈ ఇంట్లో నుంచి మిమ్మల్ని ఎప్పుడో గెంటేసేవాళ్ళం. కానీ ఈరోజు మీ ఇద్దరి బండారం నా మనవరాలు మనవడు చూపిస్తుంటే అసలు ఇంతకాలం ఈ రుద్రాణి ఇంట్లో ఉందా, అసలు ఉండి మేమందరం ఎలా బ్రతికామనే అనిపిస్తుంది. ఇంట్లో ఏదో ఒకటి చిన్న చిన్న విషయాలకి నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు అనుకున్నానే కానీ అందరినీ రోడ్డు మీదకి తీసుకురావడం కోసమే నువ్వు ఇంతకాలం ఉన్నావని ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అనగానే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? నన్ను నా తల్లిని ఇంట్లో నుంచి గెంటేస్తే ఊరుకుంటాననుకుంటున్నావా అనగానే రాహుల్ని చంప మీద కొడుతుంది స్వప్న. స్వప్న నువ్వు కూడా అనగానే ఛీ నోర్ముయ్, అసలు నేను కూడా కాదు, నా మూలంగానే నువ్వు ఇలాంటి దేనికి దిగజారావు. నన్ను ఇంట్లో అందరి ముందు బ్యాడ్ చేసి ఇంట్లో అందరి దగ్గర మంచివాళ్లాగా నటించి చివరాఖరికి ఇంత ఘోరానికి ఒడిగడతావా అని చెప్పి రాజ్, వీళ్ళిద్దరూ దాచిన డబ్బు నగలు ఇక గోడౌన్లో ఉన్నాయి నాకు తెలుసు అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి స్వప్న నువ్వు చెప్పేది అనగానే గోడౌన్ గోడౌన్ అని ఎన్నోసార్లు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విన్నాను, ఖచ్చితంగా అక్కడే దాచుంటారు, వీళ్ళిద్దరూ కూడా తోడు దొంగలు రాజ్ అనగానే ఇక రాహుల్ రుద్రాణిని ఇద్దరిని కూడా ఇక పక్కకి తీసుకుని వెళ్ళి ఇక పోలీసులకి అప్పచెప్తాడు రాజ్. అయితే రాజ్, నన్ను పోలీసులకు అప్పచెప్తున్నావు కదా, నీ సంగతి తేలుస్తాను. ఒసే స్వప్న, భర్తని వదిలేసి నువ్వు ఎలా బాగుపడతావో చూస్తాను అని చెప్పి రాహుల్ అంటాడు. చీ నోర్ముయ్, నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా? నువ్వు ఏ రకంగా నువ్వు నన్ను ఏమి చేయలేవు. ఈ ఇంట్లో నిన్ను భర్తగా మర్యాదగా చూశాను, కానీ నీ బుద్ధి పోనిచ్చుకోలేదు. మీ అమ్మని మీ నాన్న వదిలేశాడు, మీ అమ్మ సిగ్గు లేకుండా బ్రతకట్లేదా? అంతకంటే మించి బ్రతకగలుగుతాను, నాకు నా కూతురు చాలు, నువ్వు అవసరం లేదు, దయచేసి ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించుకు అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రుద్రాణి రాహుల్నైతే ఇంట్లో నుంచి గెంటి పడేస్తారు. ఇక రాహుల్ సంపాదించిన, రాహుల్ దాచిపెట్టిన డబ్బుని, గోల్డ్ని అన్నిటినీ కూడా స్వాధీనపరుచుకుంటాడు రాజ్. అయితే ఒరే రాజ్, ఈరోజు నువ్వు ఈ రకంగా ప్లాన్ చేయడం బట్టే దుగ్గిరాల గౌరవం పెరిగింది. నిన్ను అపార్థం చేసుకొని ఇంట్లో అందరము కూడా నిన్ను బాగా బాధ పెట్టాము. ఈరోజు ఆర్ జ్యువెలరీ మూలంగానే మన పరువు దక్కింది అనగానే ఇక అప్పుడు కరెక్ట్గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఒకటి, ఆర్ జ్యువెలర్స్ ఒకటి, రెండు కంపెనీలు అయితే ఉంటాయి. ఇక మొత్తం మీద ఇటు అప్పుకి కావ్యకి కూడా ఇక కొన్ని రోజులు పోతే డెలివరీలు డేట్లు కూడా ముందుకు వస్తాయి. ఇంట్లో అందరి ముందు రాజు అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అనగానే, ఏమిటిరా ఏం గుడ్ న్యూస్, ఇంతకు మించి గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి ఇందిరాదేవి, అపర్ణ అందరూ అడుగుతారు. ఏంటంటే కావ్య గురించి మీ ఇంట్లో అందరికీ కూడా అబద్ధం చెప్పామమ్మా. నిజానికి కళావతి 9 నెలల పాటు బిడ్డని మోస్తే చనిపోతుంది అన్న నిజాన్ని దాచిపెట్టి మీ దగ్గర ఇంతవరకు అబద్ధం చెప్పాము. ఎగ్జిట్ ప్లాన్ చెప్పి కళావతి నా నోరు నొక్కేసింది. మీ అందరూ ఈ విషయం తెలియక కళావతి ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతుందా అని చెప్పి ఎదురు చూశారు. కానీ నిజానికి కళావతికి ఆ ప్రాబ్లం అలాగే ఉందమ్మా అనగానే, మరి గుడ్ న్యూస్ అంటావేంట్రా, కళావతికి ఆ ప్రాబ్లం ఉంటే వెంటనే అబార్షన్ చేయించాలి కదరా, ఎందుకురా రాజ్ లేటు చేశావు అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటే, మమ్మీ మమ్మీ అయ్యో మమ్మీ చెప్పేది పూర్తిగా విను, కానీ కళావతి నీ కోడలు తెలియగలదు కదా, ఇక ఒక హాస్పిటల్లో ట్రైనింగ్ కని వెళ్ళి అక్కడ కళావతి చేసిన ఎక్సర్సైజులకి, కళావతి చేసిన ఇక యోగాసనాలకి అన్ని విధాలా చేసి తన గర్భాశయం వీక్ కాదు, ఇక చాలా మంచిగా మారినట్టుగా రిపోర్ట్ వచ్చింది. అంతేకాదు కళావతికి ఉన్న ప్రాబ్లం మొత్తం కూడా తగ్గిపోయింది. తను తన సంకల్పమే ఈరోజు కళావతి ప్రెగ్నెంట్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేసింది. అంతెందుకు, నెక్స్ట్ మంత్లోనే కళావతి డెలివరీ కూడా అని చెప్పి గుడ్ న్యూస్ని అయితే షేర్ చేస్తాడు రాజ్ అయితే. మొత్తం మీద దుగ్గిరాల కుటుంబం అయితే సంతోషంగా ఉంటుంది. కావ్యకి ఎలాంటి ప్రాబ్లము లేదని కూడా తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. ఈ ఎపిసోడ్.